కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే చంద్రబాబు గారి నాయకత్వం.
ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆ, ఆ, తినేపోతాయి ఇప్పుడు, తినేపోతాయి.
నేను ఒకసారి అట్లా ఉండు. వచ్చిన
ఆ గేట్లకి వెళ్ళండి, ఈ గేట్.
పట్నం విజయలక్ష్మి సుభాష్, కాంగ్రెస్ నుంచి ఇరవై రెండో వార్డు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. నేను ఇరవై రెండో వార్డు నుంచి నిలబడుతున్నా కాబట్టి కాంగ్రెస్ ఓటేసి గెలిపించండి. రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ కాబట్టి మనం ప్రతిదీ కూడా పనులు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని దయచేసి మీ అందరి ఆశీర్వాదం కోసం door to door canvassing purpose నేను ఇక్కడికి రావడం జరిగింది. Please vote for Congress.
Vijay.
గతంలో నేను ఐదు సంవత్సరాలు municipal చైర్మన్గా చేసి ఉన్నాను. ఇక్కడ టౌన్లో అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను కాంగ్రెస్ నుంచి ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాను. రూలింగ్లో గవర్నమెంట్ ఉంది కాబట్టి జగ్గారెడ్డి గారి ఆశీర్వాదంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఆ, నేను ఎంకామ్ బీఈడి చేసి ఉన్నాను. ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి నేను మీకు అందుబాటులో ఉండి మీకు అన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సర్వీస్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా మాకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఇరవై రెండో వార్డు నుంచి నేను మొదటిగా ఈసారి నేను నామినేషన్ వేయడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి ఓటేసి గెలిపించండి.
చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే.
తెరవండి.
వీళ్ళని అడుగుతున్నట్టున్నారు.
आपका ब्लेसेस होना भाई। हाँ, अम्मा, आपका ब्लेसेस होना।
కాంగ్రెస్ కు జితానా.